నమస్తే అండి, నా పేరు దళవాయి కిషోర్, 23వ వార్డు జనసేన ప్రెసిడెంట్ని. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 53వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న తరుణంలో వారికి 23వ డివిజన్ జనసేన కార్యకర్తలు, వైస్ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శులు, కమిటీ మెంబర్లు, వీర మహిళల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఒక వ్యక్తి 1971 సెప్టెంబర్ 2వ తారీఖున పుట్టి సినీ రంగంలో ఒక నవశకానికి నాంది పలికినటువంటి రోజండి. అతను ఏ స్థాయిలో ఎదిగారు అంటే సినిమా అంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటే సినిమా అనే విధంగా ఎదిగినటువంటి వ్యక్తి. అదే రాష్ట్ర ప్రజలు తనను అభిమానించి తనను హక్కున చేర్చుకున్నటువంటి రాష్ట్ర ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో మార్చి 14, 2014న జనసేన పార్టీని స్థాపించారు, పేద ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం. ఆ రోజు నుంచి వారు తన యొక్క ఏ విధమైనటువంటి విలాసాలనైనా కానీ నిస్వార్థంగా వదిలేసేసి, తన సంతోషాన్ని వదిలేసేసి, ప్రజా సంతోషమే తన సంతోషమని, ప్రజా యొక్క ధ్యేయము తన యొక్క ధ్యేయము ఒకటేనని, రాష్ట్ర అభివృద్ధి తన ధ్యేయం అని చెప్పి జనసేన పార్టీ ద్వారా 10 సంవత్సరాలు నిర్విరామంగా కృషి చేసి జనాల్లో ప్రతి క్షణం ప్రజలతో మమేకమయ్యి తిరిగి జనసేన పార్టీ కార్యకర్తలను కూడా ప్రజలతో మమేకం చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం పోయిన ఎన్నికలలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీతో కూటమిగా ఏర్పడి కంసుడి కబంధ హస్తాల నుండి రాష్ట్రాన్ని కాపాడటం అనేది జరిగిందండి. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి ఏ విధమైన దిశానిర్దేశమైనా కానీ జన సైనికులుగా, జనసేన కార్యకర్తలుగా మా నాయకులు గాదె వెంకటేశ్వరరావు గారు, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, మళ్ళీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి ఆదేశాలతో మేము ఏ కార్యక్రమాలైనా కానీ ఉవ్వెత్తున చేసి జనసేన పార్టీకి, కూటమికి అండగా ఉంటాము. ప్రజల సంక్షేమం వైపే మేము అడుగులు వేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో 100 సంవత్సరాలు నిండు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఉండి దేశంలోనే అతి ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించాలని కోరుకుంటున్నామండి. జై జనసేన, జై హింద్.
బ్లడ్ ఇవ్వటం చాలా మంది యువకులందరూ దాదాపు 100 మంది దాకా ఇచ్చారు. ఏంది, రానున్న రోజుల్లో మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ప్రజలకి ఏదైతే వాళ్ళకి అవసరమో అది ముందుండి తీసుకెళ్ళడానికి మేము అహర్నిశలా కష్టపడి ముందుకు తీసుకెళ్తామని మేము అందరూ తెలియజేస్తూ, ఆయన ఆశయం, ఆయన సీఎంగా చూడాలని మా అందరి కోరికని రానున్న రోజుల్లో మరింత బలంగా పనిచేస్తామనేసి మీ అందరికీ తెలియజేస్తూ అందరు నమస్కారాలు.
మీ గుడ్ నేమ్ అండి?
నా పేరు చెమిటిగడ్డి కిరణ్.
నమస్కారం అండి. మేము గుంటూరు జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు 53వ పుట్టినరోజు సంబంధించుకొని ఇంత మంచి గొప్ప అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టామండి. పవన్ కళ్యాణ్ గారు పేద ప్రజల కోసం ఇన్నాళ్ళు అహర్నిశలు కష్టపడుతూ ఈరోజు అధికారం వైపు అడుగులేస్తూ ఈ రోజున ఇంత మంచి అన్నదాన కార్యక్రమంకి ప్లస్ ప్రకృతిని గుర్తుపెట్టుకొని మొక్కలు నాటే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టారండి. పవన్ కళ్యాణ్ గారిని మీ అందరూ కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు.